హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మన వీడియోలో కాలీఫ్లవర్ వేపుడిని చూపించబోతున్నానండి. ఇది చాలా రుచిగా, చాలా ఈజీగా ఈ కాలీఫ్లవర్ వేపుడిని చేసుకోవచ్చు. ఎప్పుడూ మనం వేపుళ్ళు చేసిన రసం, సాంబార్, చారులోకి, పప్పు టమాటాలోకి సైడ్ డిష్గా తయారు చేసుకుంటాం. కానీ ఈ కాలీఫ్లవర్ వేపుడిని ఇలా చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకే కాదండి, చపాతీ, రోటీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్దాం. ముందుగా కాలీఫ్లవర్ని తీసుకొని కాలీఫ్లవర్ వేపుడికి కాలీఫ్లవర్ ముక్కలను మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఒక మీడియం సైజులో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో బాగా మరిగిన వేడి నీళ్ళని తీసుకుని ఒక స్పూన్ సాల్టు, అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కలను ఈ వేడి నీళ్ళలో వేసుకోవాలి. ఇలా చేయటం వల్ల కాలీఫ్లవర్లో ఏవైనా పురుగులు, డస్ట్ ఉంటే పోతాయండి. నీళ్ళలో వేసి 10 నిమిషాల పాటు వీటిని అలాగే ఉంచేయండి. 10 నిమిషాలు అయిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్ సహాయంతో గరిటతో కానీ వేడి నీళ్ళ నుంచి తీసి పక్కన పెట్టుకోవాలి. కాలీఫ్లవర్ వేపుడికి మసాలాని తయారు చేసుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులో ఒక స్పూన్ పల్లీలను వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిన్న ఎండు కొబ్బరి ముక్కను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ నువ్వులను వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. మిక్సీ జార్ని తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఇందులో వేసుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ కారం, 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్ని వేసుకొని మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ చేసుకున్న ఈ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులను వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయల ముక్కలను దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం వేడి నీళ్ళలో వేసి తీసుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకోవాలి.
ఈ కాలీఫ్లవర్ ముక్కలను వేసుకున్న తర్వాత మరీ ఎక్కువసేపు కలపకూడదండి. కాలీఫ్లవర్ ముక్కలు మెత్తబడేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలను మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కాలీఫ్లవర్ ముక్కలను ఉడికించుకోవాలి. చూడండి, కాలీఫ్లవర్ ముక్కలు బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొడిని వేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ముక్కలకి ఈ పొడి అంతా బాగా పట్టేలా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చివరగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ కట్టేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా ఈ కాలీఫ్లవర్ వేపుడిని మనం తయారు చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, పప్పుచారు, రసం దేనిలోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.